చామ్ ప్రేమ్కి చాలా ప్రేమగా అన్నం పెడుతుంది. ప్రేమ్ చాలా ఆకలిగా అన్నం మొత్తం తినేస్తాడు. తర్వాత ఆటో ఎక్కి వెళ్దామనుకుంటే బాడుగ ఆటోకి 400 అడగటంతో ఇద్దరు చెరొక 20 పెట్టుకొని షేర్ ఆటోలో వెళ్తూ ఉంటారు. అయితే ఆటో నిండా మనుషులు ఎక్కటంతో చామ్ అయితే ప్రేమ్ మీద కూర్చొని ఉంటుంది. స్పీడ్ బ్రేకర్లు వచ్చినప్పుడు ఇద్దరు తలలు ఢీ కొట్టుకొని ఇద్దరు కళ్ళల్లో కళ్ళు పెట్టుకొని చూసుకుంటూ ఉంటారు. అలా ఆటో ఖాళీ అయిన తర్వాత ఒక ముగ్గురు రౌడీలు వచ్చి కూర్చొని, ఏయ్ పాప ఏంటి వాడి ఒళ్ళో కూర్చొని ఉన్నావు, నా ఒళ్ళో కూడా చాలా బాగుంటుంది, వచ్చి నా ఒళ్ళో కూర్చో పాప, నీకు కంఫర్ట్గా ఉంటుంది, చాలా తీయగా ఉంటుంది అని అసభ్యంగా మాట్లాడుతూ ఉంటే, అదేంటి ప్రేమ్ బాబు వీళ్ళు నన్ను ఇంత అసభ్యంగా మాట్లాడుతున్నా కొట్టను కూడా కొట్టలేదు, ఇంతకు ముందైతే కొట్టేవారు కదా అని చామ్ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక వాళ్ళ స్టాప్ వచ్చిన తర్వాత దిగేసి వెళ్తూ ఉంటే అప్పటికీ కూడా ఆ రౌడీలు అస్సలు వెళ్ళకుండా, ఏయ్ పాప ఏంటి ఇందాక వాడి ఒళ్ళో కూర్చున్నావు కదా, రా నాతో పాటి రా వెళ్దామని మళ్ళీ అసభ్యంగా మాట్లాడుతూ ఉంటే ప్రేమ్ అప్పటికి మౌనంగానే చూస్తూ ఉంటాడు. వాడికి ఎలాగూ చేత కాదులే, వాడు చేతగాని వెదవలా ఉన్నాడు, వచ్చేసేయ్ పాప అని అనడంతో వెంటనే చామంతికి చాలా కోపం వస్తుంది. రేయ్ నా గురించి ఏమన్నా నేను చూస్తూ ఊరుకుంటాను, కానీ ఆయన గురించి ఒక్క మాటన్నా నేను అస్సలు ఊరుకోనరా అని వాడి చెంప పగలగొడుతుంది. ఏంటే మమ్మల్నే కొడతావా, ఉండు రేయ్ దీని కాళ్ళు చేతులు పట్టుకొనరా నేను ముద్దు పెడతానని చామంతి కాళ్ళు చేతులు పట్టుకొని ముద్దు పెట్టపోతూ ఉంటే ఇక ప్రేమ్ వాళ్ళపై విరుచుకు పడిపోతాడు. వాళ్ళని చితక్కొట్టి తరిమి పడేస్తారు. బాబు బాగా కొట్టారే, thank you బాబు అని చామ్ చెప్పడంతో ఆ ప్లేస్లో ఎవరున్నా నేను అలాగే చేసేవాణ్ణని ప్రేమ్ చెప్తాడు. నాకు తెలుసులే బాబు, రండి వెళ్దాం అని ఇద్దరూ వెళ్తారు. ఇంటికి వచ్చిన తర్వాత ప్రేమ్ని అన్నం కూడా తిననివ్వకుండా రోజా డైనింగ్ టేబుల్ దగ్గర అసభ్యంగా మాట్లాడడంతో ప్రేమ్ వెళ్ళిపోతారు. తర్వాత చామంతి అరుణ్ బావుగారు అని పిలుస్తూ నేను నీ చెల్లినని నిజం చెప్పేస్తానని వార్నింగ్ ఇవ్వటంతో నీ కాళ్ళు పట్టుకుంటానే అని చామంతి కాళ్ళు పట్టుకొని చెప్పొద్దంటూ రోజా వేడుకుంటూ ఉంటుంది. తర్వాత చంద్రిక తన తాళి తీసి ప్రేమ్ చేతిలో పెడుతుంది. ఇది తీసుకొని బిజినెస్ స్టార్ట్ చేయి బాబు అని చంద్రిక అనడంతో నీ తాళి తీసుకోవటం బాగోలేదు చందు, నువ్వు నాకు నీ తాళి ఇవ్వటం ఏంటి అని ప్రేమ్ అంటే, నన్ను అమ్మ అని ఒకసారి పిలిచావు కదా బాబు, మరి నేను ఇస్తే తప్పేంటి, నేను అమ్మనే ఇస్తున్నానని తీసుకొని నువ్వు బిజినెస్ స్టార్ట్ చేయి అని చంద్రిక చెప్పటంతో ప్రేమ్ ఒక్కసారిగా చాలా ప్రేమగా చంద్రికని హగ్ చేసుకుంటాడు. అది అమ్మగా వచ్చిన డబ్బులతో ప్రేమ్ ఒక కారు కొని ఇంటికి తీసుకువస్తాడు. ముందు నా కాళ్ళ మీద నేను నిలబడ్డం కోసం ఇదిగో ఈ కారు కొని తీసుకువచ్చాను అని ప్రేమ్ చెప్పటంతో, అబ్బా బాబు ఇప్పుడు మీరు ఈ కారుని నడుపుతారా, చాలా బాగుంది బాబు అంటూ చామ్ చంద్రిక ఇద్దరు కలిపి ఆ కారుకి పూజలు చేస్తూ ఉంటారు. హర్ష కూడా ఆ పూజలో పాల్గొంటూ ఉంటారు. అప్పుడే రోజా చూసేసి రమాదేవికి చెప్పటంతో ఈ కారు కొనడానికి ప్రేమ్ నీకు డబ్బులు ఎవరిచ్చారో మర్యాదగా చెప్తావా లేదా అని రమాదేవి నిలదీస్తూ ఉంటే ప్రేమ్ తలదించుకుంటాడు.